Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
ఒక తెలుగు దర్శకుడు బాలీవుడ్ని ఏలారని మీలో ఎంతమందికి తెలుసు? నలభై ఎనిమిదేళ్ల కిందటే ముంబైలో అడుగుపెట్టి సంచలనం సృష్టించారు అని మీరెప్పుడైనా విన్నారా? కమ్మకులంలో జన్మించిన ఆ దర్శక ధీరుడు తెలుగులో కూడా ఎన్నో సూపర్ హిట్స్ సినిమాలు తీశారు. అక్కడితో ఆగకుండా ముంబైలో అడుగుపెట్టి బాలీవుడ్ను ఊపేశారు. ఎన్నో ఏళ్ల కిందటే మన తెలుగువాడి సత్తా ఏంటో హిందీ వాళ్లకు రుచి చూపించారు. ఆయన సినిమా తీస్తే సూపర్ హిట్టే. పెద్ద పెద్ద హీరోలు, బడా నిర్మాతలే ఆయన డేట్స్ కోసం క్యూ కట్టేవారట. అంతటి మగధీరుడు ఆ దర్శకుడు. నిన్న మొన్నటిదాకా తెలుగు సినీ రంగాన్ని ఓ ఊపు ఊపిన దర్శకేంద్రుడు రాఘవేంద్రరావుకు చాలా దగ్గరి బంధువు ఆయన. ఇంతకీ ఎవరా డైరెక్టర్? హిందీలో ఆయన తీసిన సినిమాలు ఎన్ని? అందులో బ్లాక్ బస్టర్స్ ఎన్ని? సూపర్ డూపర్ హిట్ అయిన మూవీస్ నంబర్ ఎంత? ఆ దర్శకుడు తెలుగులో ఎన్ని సినిమాలు తీశారు? ఈ తరం వారికి పెద్దగా తెలియని ఓ గొప్ప దర్శకుడిని ఇప్పుడు మేం మీకు పరిచయం చేయబోతున్నాం. సినిమా అంటే ఇలా ఉంటుందా అని అనుకునే రోజుల్లోనే ఆయన టాలీవుడ్తో పాటు బాలీవుడ్ను ఏలేశారు. ఒకటి రెండు సినిమాలు హిట్ అయితేనే టాప్ డైరెక్టర్లమని చెప్పుకుంటున్న ఇప్పటి వారికి ఆయన ఓ ఎన్సైక్లోపీడియా. సినిమాల్లో ఎన్ని రకాల ప్రయోగాలు చేయొచ్చో అన్నీ చేశారు ఆ డైరెక్టర్. సినిమా అనగానే హిట్టా ఫట్టా అంటూ ఉంటారు. కానీ ఆయన తీసిన సినిమాల్లో అన్నీ హిట్సే. తెలుగులో తీసిన, హిందీలో డైరెక్ట్ చేసిన కొత్త రికార్డులు క్రియేట్ చేయాల్సిందే. అది ఆయన సత్తా. ఆయనే the legend director K Bapayya. చిన్నతనంలోనే ఆయన తల్లిదండ్రులు మరణించిన అకుంఠిత దీక్షతో ముందుకెళ్లారు. అనుకున్నది సాధించారు. తన బాబాయ్ అందించిన ప్రోత్సాహంతో భారతీయ చలనచిత్ర రంగంలోనే ఓ వెలుగు వెలిగారు. ఎన్నో అద్భుతమైన చిత్రాలను మన ముందు ఉంచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నందమూరి తారక రామారావుతో సరికొత్తగా ఎదురులేని మనిషి అనే సినిమా తీసి అందరి ప్రశంసలు అందుకున్నారు బాపయ్య. అప్పటి వరకు ఎన్టీఆర్ ను ఎవ్వరూ చూపించని విధంగా చూపించారు. అందులో ఫైట్లు, డాన్సులు, డైలాగులు అబ్బో! ఆయన కెరీర్లోనే సూపర్ డూపర్ హిట్ మూవీ ఎదురులేని మనిషి. ఈ ఒక్క సినిమా చాలు బాపయ్య దర్శకత్వ ప్రతిభ ఎలాంటిదో చెప్పడానికి. చిన్నతనంలో ఈయనకు తల్లిదండ్రులు దూరం అవడంతో సొంత చిన్నాన్న కెఎస్ ప్రకాష్ రావు చేరదీశారు. ఆయనే బాపయ్యను పెంచి పెద్ద చేశారు. ఆయన సాయంతో బాపయ్య చదువును పూర్తి చేశారు. విజయవాడ, మద్రాసులో చదువును కొనసాగించారు బాపయ్య. ఆ తర్వాత ప్రకాష్ రావు ఆశీస్సులతో సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ ప్రకాష్ రావే దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు తండ్రి. అంటే బాపయ్య రాఘవేంద్రరావు అన్నదమ్ములన్నమాట. సినిమాలు తీయడంలో ఇద్దరూ ఇద్దరే అని అంటూ ఉండేవారు. ఒకటి రెండు కాదు, ఏకంగా ఎనభై సినిమాలకు దర్శకత్వం వహించారు బాపయ్య. ఇందులో నలభై సినిమాలు హిందీవే కావడం విశేషం. అప్పట్లో హిందీలో సినిమా తీయాలి అంటే ఎంతో కష్టపడాలి. కానీ బాపయ్యకు మాత్రం అది చాలా చాలా సింపుల్. ఆయనతో సినిమా తీసేందుకు బడా బడా నిర్మాతలే వెంటపడేవారట. బాపయ్య పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రముఖ దర్శకులు కెబి తిలక్ వద్ద సహాయకుడిగా చేరి ముద్దుబిడ్డ, ఎమ్మెల్యే, అత్త ఒక ఇంటి కోడలే సినిమాలకు పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో తాపీ చాణక్య వద్ద సహాయ దర్శకునిగా రాముడు భీముడు చిత్రానికి పనిచేశారు. తన చిన్నాన్న కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వంలో రూపొందిన ప్రేమ్ నగర్ చిత్రానికి అసోసియేట్గా పనిచేశారు. దర్శకత్వ మెళకువలు నేర్చుకుని పంతొమ్మిది వందల డెబ్బైలో మొదటిసారి దర్శకత్వ బాధ్యత వహించిన సినిమా ద్రోహి. దీనిని విజయ అండ్ సురేష్ కంబైన్స్ బ్యానర్ పై నిర్మించారు. కానీ ఇది అంతగా విజయం సాధించలేదు. అయినా వెనక్కి తగ్గలేదు బాపయ్య. కొత్త కొత్త కాన్సెప్ట్లతో సినిమాలు తీస్తూ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మేము మనుషులమే, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఊర్వశి సినిమాలను తెరకెక్కించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎన్టీఆర్ కథానాయకుడిగా ఎదురులేని మనిషి సినిమా తీశారు. ఇది ట్రెండ్ సెట్టర్లా నిలిచిపోయింది. బాపయ్య స్టామినా ఏంటో సినీ ప్రపంచానికి చూపించింది. ఇక ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు బాపయ్య. అదే ఏడాది వచ్చిన సోగ్గాడు సినిమా కూడా మంచి విజయాన్ని సాధించి పెట్టింది. ఈ సినిమాను సురేష్ ప్రొడక్షన్స్ తెరకెక్కించింది. ఇది మంచి హిట్గా నిలవడంతో బాపయ్యకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. దీన్ని హిందీలోకి రీమేక్ చేస్తే ఎలా ఉంటుంది అని లెక్కలేసుకున్నారు. వెంటనే నిర్మాత రామానాయుడుతో చర్చించి హిందీలో సినిమా తీశారు. అదే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన దిల్దార్. జితేంద్ర, రేఖ హీరో హీరోయిన్లుగా వచ్చిన ఈ సినిమానే బాలీవుడ్లో బాపయ్యకు ఫస్ట్ మూవీ. ఇది మంచి విజయం సాధించడంతో ఆయనకు బాలీవుడ్ ఎంట్రీ తేలికైపోయింది. చూస్తూ ఉండగానే బాలీవుడ్లో లెజెండరీ డైరెక్టర్గా ముద్రపడిపోయారు బాపయ్య. ఈ సినిమా తర్వాత తెలుగులో కూడా మంచి మంచి సినిమాలు తీశారు. యుగపురుషుడు, బుర్రిపాలెం బుల్లోడు, అగ్గిరవ్వ, కలియుగ రాముడు, నాదేశం, చట్టంతో పోరాటం, మా ఊరి మగాడు లాంటి హిట్ సినిమాలను అందించారు. ఎంతో మంది కొత్త వారిని వెండితెరకు పరిచయం చేశారు. అయితే ఇదే సమయంలో ఆయనకు బాలీవుడ్ ఆఫర్లు క్యూ కట్టాయి. ఆయన్ను ముంబై నుంచి హైదరాబాద్కు రాకుండా చేశాయి. పెద్ద పెద్ద హీరోలు, బడా నిర్మాతలు సినిమాలు తీయమని ఆయన వెంటపడ్డారు. ఆయన ఏ సినిమా తీసినా హిట్టు, సూపర్ హిట్టు. ఇంకేం, బాపయ్య బాలీవుడ్ను ఊపేశారు. ఇక్కడ హిట్ అయిన సోగ్గాడు సినిమాను ప్రయోగాత్మకంగా హిందీలో రీమేక్ చేస్తే అదే ఆయన భవిష్యత్ అయింది. దాంతో జెట్ స్పీడ్తో బాలీవుడ్లో సినిమాలు చేశారు బాపయ్య. దియా ఔర్ తుఫాన్, పర్దా హై పర్దా, కసక్, ప్యార్ హువా చోరీ, ప్యార్ కా కర్జ్, సిక్కా లాంటి అద్భుతమైన సినిమాలను హిందీ వెండితెరకు అందించారు. అంతేకాదు, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తెలుగులో కేవీ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన పాతాళ భైరవి సినిమాను హిందీలో రీమేక్ చేశారు బాపయ్య. తెలుగులో ఎన్టీఆర్ హీరోగా నటిస్తే హిందీలో జితేంద్ర హీరోగా నటించారు. ఈ సినిమా కూడా బాపయ్యకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈయన హిందీలో ఎక్కువ సినిమాలు జితేంద్ర, మిథున్ చక్రవర్తులతోనే తీశారు. వీరిద్దరితో బాపయ్య అనుబంధం విడదీయరానిది. ఈయనకు అలనాటి నటులు చాలా మందితోనే మంచి సంబంధాలు ఉండేవి. విశ్వవిఖ్యాత నటుడు నందమూరి తారక రామారావు బాపయ్యను బాగా ఇష్టపడేవారు. బాపయ్య ఎన్టీఆర్ కన్నా వయసులో చిన్నవారు. అయినా వారిద్దరి మధ్య మంచి స్నేహం ఉండేది. ఆ చొరవతోనే ఎదురులేని మనిషి లాంటి సినిమా చేసేందుకు ఎన్టీఆర్ అంగీకరించారు అని చెబుతారు.
ఈ సినిమా వీరిద్దరి మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేసింది. ఇక bapayya మద్రాసులో ఇంటిని నిర్మించుకున్నప్పుడు అందరికంటే ముందు ఎన్టీఆర్కే చూపించారట. ఈ విషయాన్ని చాలా ఇంటర్వ్యూల్లో bapayya చెప్పుకొచ్చారు. ఇక ప్రముఖ దర్శకుడు రాఘవేంద్రరావు ఈయనకు తమ్ముడవుతారు అని ఇంతకు ముందే చెప్పుకున్నాం. వీరిద్దరి మధ్య బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. ఒక దశలో ఈయన బాలీవుడ్ నేలుతుంటే రాఘవేంద్రరావు టాలీవుడ్ ను రఫాడించారు. మొత్తానికి ఒక తెలుగు వ్యక్తి, అందులోనూ కమ్మ కులంలో జన్మించిన ఆణిముత్యం టాలీవుడ్, బాలీవుడ్ ను కొన్నేళ్ల పాటు ఒంటి చేత్తో శాసించటం మనందరం ఆనందించదగ్గ విషయం. ఈ జనరేషన్ డైరెక్టర్లు కూడా bapayyaను ఆదర్శంగా తీసుకుంటే అద్భుతాలు సృష్టిస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.